ఇవాళ మా గౌరవ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా సిఐ గారి ఉత్తర్వుల మేరకు సౌండ్ పొల్యూషన్ చేసి తిరిగే వెహికల్స్ని స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేశాము. ఇప్పటి వరకు ఐదు సైలెన్సర్లు ఇప్పదీయడం జరిగింది. ఇంకా ఏమైనా సౌండ్ పొల్యూషన్ చేస్తూ వచ్చే వెహికల్స్ని ఆపి సైలెన్సర్ ఇప్పదీసి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి పంపిస్తున్నాము. ఇదే విధంగా మళ్ళీ కానీ రిపీట్ చేస్తే బండ్లు సీజ్ చేయడం జ- జరుగుతుందని కూడా తెలియజేసి పంపిస్తున్నాం. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.